కూడా ఏంది అంటే సరిదిద్దుకోవాలి. కాంగ్రెస్ పై ప్రజలలో వ్యతిరేకత బరాబరే వస్తున్నది. ఖమ్మం మహబూబాబాద్ పై కేసీఆర్ సమీక్ష, ప్రజలు బీఆర్ఎస్ వైపే ఉన్నారు, వెళ్లిపోయే వాళ్లతో నష్టం లేదు. త్వరలో ఖమ్మంలో బహిరంగ సభ, 4 లోక్సభ సీట్లకు అభ్యర్థుల ప్రకటన అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి గుర్తుపెట్టుకోరి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే నీళ్ల కష్టాలు, తాగునీళ్లు, సాగునీళ్లు, రైతు బంధు, దాంతోపాటు రైతు రుణమాఫీ, ఇటు నిరుద్యోగులకు సంబంధించి గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు మేము ఇచ్చినామని రకరకాల భూంబుటాన్ని చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గనక కరెంటు కోతలు ఇవన్నీ చూస్తున్నారు. భవిష్యత్తులో మాత్రం మళ్ళీ ఇదే తీర్పు గనక మనం ఇస్తే శ్మశానగడ్డ వైపు పోవాల్సి వస్తుంది. ఇక మీ ఇష్టం. కేసీఆర్ వచ్చిండు, కేసీఆర్ మీతోనే ఉంటా అంటున్నాడు, మీకోసం పోరాటం చేస్తా అంటున్నాడు, మీలో మీ వాడిగా ఉంటా అన్నాడు. మరి మన ప్రాంత బిడ్డ మన వాడిని మనం కాపాడుకుందామా, లేకపోతే పరాయుణ్ణి జై తెలంగాణ అననోని తీసుకొచ్చి నెత్తిన మీద పెట్టుకుంటారా? ఇక మీ ఇష్టం. ఇక చూడుర్రి, మరోసారి మంది బిడ్డను ముద్దాడిన రేవంత్, 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చేసినాం. రాష్ట్ర చరిత్రలో ఇదో అద్భుతమైన ఘట్టం. సర్కారు బడిలో తెలుగు మీడియంలో చదివా, చైనా జపాన్ వాళ్లకు ఇంగ్లీష్ రాదు. గుడివాడ బెజవాడలో చదివినోళ్ళు విమర్శిస్తున్నారు. టీచర్ల నియామకాల పత్రాల అందజేతలో సీఎం రేవంత్. ఒక్కసారికి ఇది చూసిర్రా? ఎవరిచ్చిర్రా అండి? అరే బాబు నాకు అర్థం కాదు, మీరేమన్నా చదువుకున్నారా లేకపోతే మన నక్కలు కొట్టొచ్చి ఏమన్నా అధికారంలోకి వచ్చినా నాకు అర్థమైతలే. చదువుర్రా మీరేమన్నా? ఆహా, మీరు చదువుకున్నారా అంటున్నా. సర్కారు బళ్ళ చెట్ల కింద చెప్పిన చదివే కమ్మటి చదువు. ఈయన ఏం చెప్తున్నాడు? 30,000 ఉద్యోగాలు ఇచ్చినావా? ఏ నుండి ఇచ్చినవరా నాయన? టీఎస్పీఎస్సీ నీవు ఎప్పుడు నీ మాజీ డీజీపీని తీసుకొచ్చి చైర్మన్గా ఎప్పుడు పెట్టినావు? ఆయన పదవి స్పీకర్ అని ఎప్పుడు చేసిండు? వాళ్ళ సభ్యులు ఎప్పుడు అయ్యిలు? నువ్వు నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చినావు? నోటిఫికేషన్ ఇస్తే ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినావు? ఎప్పుడు ఫలితాలు ఇచ్చినావు? ఎప్పుడు నియామక పత్రాలు ఇస్తున్నావు? బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన 30,000 ఉద్యోగాలను పట్టుకొని నేనిచ్చిన నేనిచ్చిన నేనిచ్చిన. కొంచెమన్నా చెప్పనీకన్నా సిగ్గుండాలి. ఈయన నీకు మాకే అసహ్యం పుడుతుంది, చెప్పనీక నోరెట్లొత్తందో ఏం పాడో. తెలంగాణ బిడ్డలారా ఒకసారి చూడుర్రి, ఇది 30,000 ఉద్యోగాలు ఇచ్చిండట ఈ మగ పిల్లగాడు. యా నుండి ఇచ్చినోరా అయ్యా? అది ఇచ్చింది కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు, బీఆర్ఎస్ పార్టీ, గుర్తుపెట్టుకో.